ఆ మధ్య అమరావతిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మా మధ్య నివాసం ఉంటే మా సామాజిక వర్గ సమతుల్యత దెబ్బతింటుంది అంటూ కొందరు పెత్తందారులు కేసులు వేశారు అప్పుడు గౌరవ పవన్ కళ్యాణ్ గారు వాటిని ఖండించలేదు సరికదా కొద్ది రోజుల తర్వాత వారితోనే పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడి పీపీపీగా అవతరించారు పీఠాపుర పీఠాధిపతి పవన్ గా అవతారం ఎత్తారనమాట ఇప్పుడు ఆయన సొంత నియోజకవర్గం ఆయన పోటీ చేసి గెలిచిన నియోజకవర్గం పిఠాపురం మల్లాం గ్రామంలో దళితులు గ్రామ బహిష్కరణకి గురయ్యారు దీని మీద కనీసం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఒక మాట కూడా మాట్లాడలేదు వెనుకబడిన వర్గాల వారికి ఎటువంటి క్రయ విక్రయాలు చేయకూడదు అంటూ హుకూం జారీ చేసిన పెద్ద మనుషుల్ని ఆయన ప్రశ్నించలేదు సరే ఇలా మాట్లాడితే ఆయనకు అర్థమవుతుందో అర్థం కాదు ఆయనకు అర్థమయ్యే భాషలోనే మాట్లాడదాం మన సనాతన ధర్మంలో పంచమ వేదంగా భావించే మహాభారతంలో ఒక భాగంగా చెప్పుకునే భగవద్గీతలో ఈ క్యాస్ట్ సిస్టమ్ గురించి ఏం చెప్పారో తెలుసా సార్ వర్ణ ఇస్ నాట్ బేస్డ్ ఆన్ బర్క్ బట్ ఆన్ అన్ ఇండివిజువల్ క్వాలిటీస్ అన్నారు మీరు అనపాలిస్టిక్ సనాతని హిందూగా చెప్పుకుంటూ ఉంటారు కదా సనాతన ధర్మాన్ని మీరు అమితంగా ప్రచారం చేయిస్తాను గౌరవిస్తాను అంటే చెప్పుకుంటూ ఉంటారు కదా దీనికి అర్థం నేను ప్రత్యేకంగా వివరించక్కర్లేదు అనుకుంటా మీకు కేవలం కేవలం వెనకబడిన వర్గాలకు చెందిన వారిని ఆ దళితుల్ని అలా వెలివేయడం గ్రామ బహిష్కరణ చేయడం కనీస నిత్యవసర సరుకులు కూడా వారికి క్రయ విక్రయాలు లేకుండా చేయడం ఏం ధర్మం ఇది ఏం ధర్మం ఎంతవరకు న్యాయం ఇది ఇంత జరుగుతుంటే మీరు కనీసం నోరు తెరిచి మాట్లాడరా అన్యాయాన్ని ఎదుర్కొంటాను అని చెప్పుకుంటూ ఉంటారు కదా పీపీపీ గారు మీరు మరి ఈ నా పిఠాపురం పీఠాధిపతి పవన్ గారి నోరు ఎందుకు తెరవట్లేదు ఈ రోజుల్లో కూడా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నాం మనం ఈ రోజుల్లో కూడా బడుగు బలహీన వర్గాన్ని అణిచివేయడం గ్రామ బహిష్కరణలు చేయడం అంట్రానితనాన్ని ప్రోత్సహించడం మీ మౌనంతో దాన్ని ప్రోత్సహిస్తున్నారు మీరు అలాంటి మీరు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిసిఎం గా ఉండటం ఇట్స్ అన్ అన్ఫార్చునేట్ ఆంధ్రప్రదేశ్ డిసిఎం మా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అని పిఠాపురం ప్రజలు గొప్పగా ఫీల్ అయిన రోజు నుంచి ఈయన ఈయన మా నియోజకవర్గంలో గెలిచిన వ్యక్తి అని అనుకునేటువంటి రోజు వచ్చింది అంటే ఇది అక్కడ ప్రజల కర్మ ఫలితం